సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలోని శ్రీనివాస్ నగర్ కాలనీలో MPLADS CDP CSR నిధులతో ఒక కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు MLA Guddem Mahipal Reddy. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కార్పొరేటర్ పుష్ప నాగేష్, పరమేష్ యాదవ్, బేకు యాదయ్య, బల్లా నర్సింగ్, గడ్డం కుమార్, భాయ్కర్ నవీన్ యాదవ్, బల్లా చరణ్, అశోక్ కార్యకర్తలు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా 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 కొద్దిగా ఇంకా జరుగుండే ఇంకా అన్న, కొద్దిగా ఇంకా అమ్మ ఇటు జరగండి అన్న, కొద్దిగా కింద సార్.
ఇది అందరికి ఉపయోగపడే రీతిలో నిర్మాణం లేట్ అయినా సరే కొద్దిగా బ్రహ్మాండంగానే అయింది. దీనికి కర్ణుడి సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు అన్ని కారణాలు ఉంటే దీనికి అన్ని పక్కకు జరుపుకుంటూ ముందుకు తీసుకొని పోవడం జరిగింది. ఈరోజు బీదవాడు ఒక పెళ్లి చేయాలంటే ప్రైవేట్ ఫంక్షన్ హాల్ పోవాలంటే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు అవుతూ ఉన్నాయి. బ్రహ్మాండంగా మ్యారేజ్లు కానీ బర్త్డేలు కానీ మంచి చెడ్డ ఏదైనా సరే చేసుకోవడానికి పూర్తి సౌకర్యాలు కల్పిస్తూ ఇది ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. దీని ఇంచుమించు రెండు కోట్ల పైచీలకు డబ్బులతో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మీరు దీన్ని ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మీరందరూ ఈ లోకల్ వారికి మెయింటెనెన్స్ మట్టుకు తీసుకొని బయట వారు ఒకరు వస్తే కమర్షియల్గా తీసుకొని దీని మెయింటెనెన్స్ తగిన మీరు ముందు జాగ్రత్తగా మంచిగా మెయింటైన్ చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పటాన్చెరు టౌన్లో, ఇదే రామచంద్రాపురం టౌన్లో మల్లికార్జున నగర్ కానీ జ్యోతి నగర్ కానీ ఏసీ ఫంక్షన్ హాల్ పెట్టడం జరిగింది. ఏసీ ఫంక్షన్ హాల్స్ ఆ విధంగా మీరు గిట్ట దయచేసి ఇది పబ్లిక్ సంబంధించింది, ఎవరు సొంతం కాదు, ఒక కమిటీ ద్వారా దీన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. పటాన్చెరులో మూడు, నాలుగు, ఐదు ఫంక్షన్ హాల్ ఉన్నాయి. ఐదు ఐదు ఫంక్షన్ హాల్ గిట్ల కమిటీల ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి వచ్చిన పది రూపాయల అకౌంట్ వేసి అకౌంట్ ద్వారా ఖర్చు పెట్టి పబ్లిక్ బీదవారికి ఉపయోగపడే రీతిలో మీరు వాడుకుంటే శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మెయింటెనెన్స్ లేకపోతే ఇబ్బందులు అవుతాయి. ఇది బీదవారి కోసం నిర్మాణం చేయడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. కాబట్టి దీన్ని ఇంకేమైనా అవసరాలు ఉంటే దీన్ని తప్పకుండా ఆలోచన చేసి ఇంకేమైనా ఇంజనీరింగ్ వాళ్ళతో ఇంకేమైనా వర్క్స్ ఉంటే బ్యాలెన్స్ వర్క్ ఉంటే ఇక్కడ నేను కంప్లీట్ చేపిస్తానని మాటిస్తూ, అవసరం అనుకుంటే కొద్దిగా దీనికి చైర్స్ గిట్ట అవసరం ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. ఇంతకుముందు వేరే ఫంక్షన్ హాల్కి ఇప్పించడం జరిగింది. చైర్స్ గిట్ట దీనికి ఇప్పిస్తానని మీ అందరికీ మాటిస్తూ, వంటశాల అని చెప్తా ఉన్నారు. వంటశాల చైర్స్ గిట్ట దీనికి బ్యాలెన్స్ వర్క్ ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి తప్పకుండా నిర్మాణం చేస్తాం. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ.
మన రామచంద్రపూర్లో community hall or function hall open చేసినందుకు ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే మహిపాల్ గారికి, అదేవిధంగా సోదరుమణి యాదవ్ యాదవ్ గారికి మరియు కాలనీ పెద్దలందరికీ, సోదరుమణులందరికీ, పత్రిక కాంట్రాక్ట్ అయిన లోకల్ రాజేష్ గారికి మంచిగా కట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కటి చిన్న విన్నపం ఏంటంటే, ఒక సొసైటీగా ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవ్రీ టూ ఇయర్స్కి ఎలక్షన్ పెట్టుకొని అన్న చెప్పినట్టు ఏదైతే అమౌంట్ ఉందో అకౌంట్ ద్వారా మీరు చేసుకుంటూ ఉంటే ఏ సహకారం చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక సిస్టమేటిక్గా మన రామచంద్రాపూర్లో ఇంతవరకు ఇంత మంచి ఫంక్షన్ హాల్ ఎక్కడ లేదు, దీన్ని అద్భుతంగా మెయింటైన్ చేయాలని విన్నపము. అదేవిధంగా తారతమ్యం లేకుండా రామచంద్రాపూర్ ఏదైతే ఫంక్షన్ వస్తుందో దాన్ని బట్టి లోకల్ తర్వాత నాన్ లోకల్ ఏ విధంగా అన్న చెప్పిండో ఆ విధంగా మెయింటైన్ చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఉందో కొంత మెయింటెనెన్స్ కోసానికి ఒక ఎంప్లాయీ పెట్టుకుని దాన్ని బట్టి చేయాలని. అదేవిధంగా ఎల్లవేళలా ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు చాలామంది ఇక్కడ ఇండ్లు ఏదైతే ఉందో పట్టాలు లేకుండా ఉన్నారు. అది జిహెచ్ఎంసీ కార్ డీసీ గారితో మాట్లాడతాము, తర్వాత ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడి ఏ విధంగా ఉందో. తర్వాత ఒకటి ఏంటంటే వంద గజాల ముగ్గురు ఏ విధంగా అవుతున్నారో మంత్రి గారి దగ్గర పోయి కింద పైన పైన ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు ప్రపోజల్ ఇంతవరకు ఆ సిస్టమ్ లేదు. ఇక్కడ జిహెచ్ఎంసీలో ఏదైతే ఉందో ఒకవేళ అదైతే అది కూడా ప్రపోజల్ పెట్టి ఇప్పిస్తామని నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఉందో నేను అన్న ఇద్దరం కలిసి ఆ ముగ్గురికి దాని ప్రపోజల్ పెట్టి ఇప్పిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని.